Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన హెల్దీ రెసిపీ విలేజ్ స్టైల్లో కమ్మనైన తోటకూర పుల్లకూరని ప్రిపేర్ చేసుకుందామండి. సీజన్తో పని లేకుండా ప్రతి సీజన్లో దొరికే తోటకూరతో హెల్దీగా ఇలా పుల్లకూరను తయారు చేసుకున్నామంటే వైట్ రైస్ కానీ రాగి సంగటి, చపాతీ, దోశ, ఇడ్లీ ఇలా టిఫిన్స్ లేక కూడా చాలా బాగుంటుందండి. మరి ఇప్పుడైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. టేస్టీ తోటకూర పుల్లకూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. నేను ఇక్కడ 2 కట్టల తోటకూర తీసుకున్నాను. తోటకూరలో ముదురు కాడలను తీసేసి ఏమైనా గడ్డి లాంటివి ఉంటాయి కదా, అవన్నీ లేకుండా శుభ్రం చేసుకొని ఒక 3-4 సార్లు ఆకుకూరని నీట్గా కడిగేసుకొని లేత కాడలతో పాటే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకుందాం. నేను తోటకూర పుల్లకూరని కుక్కర్లో కాకుండా ఇలా సపరేట్గా గిన్నెలో ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలా చేస్తేనే కర్రీ టేస్ట్ బాగుంటుందన్నమాట. మీకు ఇలా నచ్చకపోతే కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండుని ఒకసారి శుభ్రంగా కడిగేసి వేసేసుకుందాం. మనము టమాటోలను కూడా యాడ్ చేస్తాం కాబట్టి చింతపండుని చూసి వేసుకోవాలి, మరీ పులుపు ఉంటే కూడా తినలేం కదండి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును వేసేసుకొని ఒక 2 పెద్ద టమాటోల్ని ఇలా పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక 10 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేస్తున్నానండి. మీరు ఎంత కారం తినగలరో దానికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసుకోవచ్చు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసేసుకోవచ్చండి. ఒక ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసి వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసేసుకోవాలి. ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ను కూడా యాడ్ చేసుకోవాలి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకుంటూ అలా కలుపుకుంటూ వాటర్ ఏమైనా తక్కువ అయ్యాయా అన్నది చెక్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఆకుకూర మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, మెత్తగా తోటకూర, టమాటో, పచ్చిమిర్చి అన్నీ కూడా మెత్తగా కుక్ అయిపోయాయి. మనం వేసిన ఒక గ్లాస్ వాటర్ కూడా సరిగ్గా సరిపోయింది. స్టవ్ ఆపేసి పప్పు గుత్తితో మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మెత్తగా మెదిపేసుకొని ఒక సర్వింగ్ బౌల్లో కర్రీని తీసుకొని ఈ పుల్లకూరకి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని పోపు గరిటెను పెట్టేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగబేడలు, ఒక 2-3 ఎండుమిర్చిని తుంచేసి వేసుకోవాలి. మీరు కావాలంటే ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు కూడా వేసేసుకోవచ్చండి.
ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక 5-6 వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసి కొంచెం అలా కచ్చా పచ్చాగా దంచి వేసేసుకోవాలి. మనం ఆల్రెడీ తోటకూర ఉడికించుకునేటప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి. అయినా సరే ఇంకో 4-5 వెల్లుల్లిపాయలని ఇలా వేసుకున్నామంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక చిన్న ఉల్లిపాయని ఇలా పీసెస్గా కట్ చేసి వేసేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకుందాం. కర్రీ ఉడికించుకునేటప్పుడు కూడా కొద్దిగా కరివేపాకు వేసాం కదండి, అయినా సరే ఇంకొంచెం వేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి కర్రీలో కలిపేసుకున్నామంటే కమ్మనైన తోటకూర పుల్లకూర మనకు రెడీ అయిపోతుంది. రీసెంట్గా తోటకూర రైస్ లంచ్ బాక్స్ రెసిపీ వీడియోను అప్లోడ్ చేశానండి, ఒకసారి చెక్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూశారు కదండి కమ్మనైన తోటకూర పుల్లకూర. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఈ కర్రీ వైట్ రైస్ కానీ, రాగి సంగటి, దోశ, ఇడ్లీ ఇలా టిఫిన్స్ కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.